Chitti master, congratulations. And అలాగే టీమ్ అందరికీ కూడా thank you, thank you so much, thank you. And ladies and gentlemen, put your hands together for Vikram గారు. కాదు కాదు, Thangalaan. ఒక్కసారి గట్టిగా, can we hear the title of the movie please? Thangalaan. Thangalaan గారికి స్వాగతం పలుకుతున్నాము అండ్ రిక్వెస్టింగ్ విక్రమ్ గారు to please speak.
Oh my God, what energy యార్. అసలు సత్యంగా నిజంగా చెప్తాను చూడండి, కోమా నా వస్తుంది. Because ఏంటంటే నేను చాలా ఫంక్షన్స్, చాలా నా మూవీ ఫంక్షన్స్ తో కూడా నేను చాలా ఫంక్షన్స్ వెళ్ళాను. కానీ ఇలాంటి ఒక హ్యాపీ, ఒక I don't know, నేను ఒక ఆడియన్స్ అలాగా చూశాను. నాకు స్టేజ్ లో వచ్చి నాకు ఏం చెప్పను నేను, I just go, మళ్ళీ ఎంజాయ్ చేయాలి అలా ఉంది. It was so beautiful. Thanks Shreyas Media, thanks Gnanavel గారు, thanks Mythri, whatever for ఇలాంటి ఒక function from the word start, from the word go till ఇప్పటి వరకు అంత బంగారంగా ఉంది చెప్తే. And to top it all, I think lovely crazy audience like yours. అసలు నేను ఇవాళ కూడా లిఫ్ట్ లో వచ్చినప్పుడు ఏదో ఫ్యాన్స్ చూసి నేను జ్ఞానవేల్ గారి దగ్గర చెప్పాను, totally different audience here, different fans here. ఇది అంత love, Prema for cinema. Thank you so much. Me support, me love, అదే మేమందరికీ ఒక encouragement. Thank you. First of all, I want just thank yous మాత్రం చెప్తాను, నేను స్పీచ్ ఏం చెప్పను because dialogue ఇక ముందు టీజర్ ట్రైలర్ ఎలా ఉంది? పర్వాలేదు, కేక. Okay, do one, do one. If you say that, okay. అది మొదటిసారి నేను యాక్చువల్లీ వినిపిస్తాను. ఇది అంత బ్యూటిఫుల్ గా ఉంది. నేను తమిళ్లో కూడా ఇలా చేయాలి. Thank you. I want say okay, thank you, thank you. Ranjith గారు చెప్పాలంటే నాకు కూడా కొంచెం టెన్షన్ అవుతుంది ఇప్పుడు అసలు. First of all, I want thank all the dignitaries. Thank you for coming. మీరు అందరూ, I know you're all busy people. ఇక్కడ వచ్చి మన పిక్చర్ కోసం almost like it's your movie, అంత బ్యూటిఫుల్ గా, అంత స్వీట్ గా, అంత వార్మ్ మాటలు చెప్పారు. Thank you so much. I always remember that. And ఒక్కొక్కరు మాట్లాడినప్పుడు you said such sweet things. Thank you so much అండి. Thank you for all the inspiring things that you said, Sai garu, because actually you said I was an inspiration, but hearing that I felt more inspired. Thank you so much, and all of you. Oscar, yeah, that'd be nice. నేను ఆస్కర్ రవిచంద్రన్తో ఒక పిక్చర్ రెండు పిక్చర్ చేశాను. So let's see next, will try. I want say ఈ ఫంక్షన్లో చిన్ని గారు, చిన్న గారితో స్టూడెంట్స్, ఆ డాన్స్, ఒక్క ఒక్క సాంగ్ అంత బ్యూటిఫుల్గా మన పాటలు నాకు చాలా నచ్చిందండి. నాకు I know that ఏంటమ్మా ఏంటి? What is Huh? Sorry, Chitti, Chitti, sorry. Okay, Chitti dance master. Thank you Chitti, fantastic, fantastic. నాకు అసలు ఈ ఫుల్ ప్రోగ్రామ్ లైక్ సుమా గారు ఫ్రమ్ the beginning బంగారంగా వచ్చారు, బంగారంగా మాట్లాడుతున్నారు. ఎప్పుడు వాళ్ళ ఎనర్జీ చూస్తే మన అందరికీ ఎనర్జీ వస్తుంది. అంత బ్యూటిఫుల్గా you always compere. I love to know that you are here. ఆ తర్వాత డాన్స్, ఆ తర్వాత ఒక్కొక్క ఒకరు వంద వచ్చి మాట్లాడినప్పుడు it was so beautiful to hear those beautiful words. మళ్ళీ టీజర్, ట్రైలర్ అన్ని తెలుగులో చూడడానికి బాగుంది. నేను రంజిత్తో చెప్పాను ఈ పిక్చర్ లైక్ నే యాక్చువల్గా ఇది it is a common movie. I think ఇది ఒక తమిళ్ మూవీ లేకపోతే తెలుగు మూవీ లేకపోతే హిందీ మూవీ అలా కాదు. 100 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు 1000 ఇయర్స్ బ్యాక్ పొన్నియిన్ సెల్వన్ జరిగింది. అప్పుడు ఆదిత్య కరికాలన్ వాళ్ళు అందరూ చోళాస్ ఉన్నారు. ఆ పిక్చర్ you so అంత బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు. అండ్ నాకు తెలుసు ఇది ఒక few hundred years back Thangalaan, that is the period we shot this film. ఇది ఒక బ్యూటిఫుల్, ఒక adventurous, it's like a work of art. Ranjith has done something spectacular. నాకు I just can't wait మీరందరూ చూడడానికి. ఒక మంచి film which is like very close to my heart. ఇక్కడ చూడటప్పుడు నాకు ఇది అన్ని చూసి, మీరు అందరూ మాట్లాడిన మీరు అందరూ చూసి, మీ రెస్పాన్స్ అన్ని చూసి నాకు ఇది చాలు. నాకు అసలు ఏం చెప్పొద్దు. I just it was so beautiful. ఆ తర్వాత the tribute that they gave, sudden గా నాకు వావ్, ఇంత క్యారెక్టర్స్ నేను చేశాను, ఇంత క్యారెక్టర్స్ ఇన్స్పైర్ చేస్తుంది సమ్ పీపుల్. అండ్ నాకు అది suddenly I feel like I felt, I don't know, I got very emotional. నాకు అసలు ఇప్పుడు కూడా నేను ఏమేమో మాట్లాడుతున్నాను, క్షమించండి, but I felt so emotional. But నాకు ఇంకా చేయాలి కదా, ఇలాంటివి చేయనప్పుడు ఇది ఎందుకు మేము చేస్తున్నాము? Just for fans, just for audience, just to make better cinema, that dream కదా. సో సారీ, 2 ఇప్పుడు వద్దు, తర్వాత Thangalaan 2 first, తర్వాత I just want say, నేను అసలు స్టేజ్ లో ఇలాంటివి వచ్చి నేను డాన్స్ చేయను ఎప్పుడు. ఆ చిన్న అమ్మాయి బ్యూటిఫుల్ గా వచ్చి please come on stage and dance నా దగ్గర చెప్పింది. తర్వాత I couldn't say no. I'm sorry I couldn't match Parvathy. So but I know you'll understand. నాకు thanks చెప్పడానికి ఒక స్మాల్ లిస్ట్ ఉంది. First of all Ranjith, I cannot, నేను one of my dream directors. ఎప్పుడు నేను మీతో నాకు I want to act in your movies చాలా రోజు నుంచి, మెడ్రాస్ నుంచే నాకు మంచి డైరెక్టర్ ఆయనతో, but we didn't have proper, the dates didn't match or అలాంటి ఒక్కొక్క చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ హ్యాపెనింగ్. బట్ then తర్వాత Thangalaan గురించి చెప్పినప్పుడు I was so excited. ఏంటంటే it's a different film. It's నాకు ఈ ఫిల్మ్ గురించి I don't want to say anything because ఇది మీకు ఒక చిన్న సర్ప్రైజ్ గా ఉండాలి. I feel మీకు థియేటర్కి వచ్చిన తర్వాత డెఫినెట్ గా తప్పకుండా ఇది ఒక పెద్ద ఒక షాక్ అండ్ ఆ వాల్యూ ఉన్న ఒక film. There's gonna be so many things. దీంట్లో చిన్న చిన్న మెసేజెస్ ఉన్నాయి, అడ్వెంచర్ ఉంది, మ్యాజిక్ ఉంది, emotions, full movies like that. And I'm so excited. And నాకు కూడా ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడానికి నేను చాలా ఎక్సైటెడ్ గా ఉంటున్నాను. And that's all thanks to Mr. Ranjith. Thank you for giving me such one of the best roles. I don't know, it may be the best role picture వచ్చిన తర్వాత that I've ever done. Thank you so much. I love you, Ranjith. That will always be that. ఏంటి? అంతకు మించి అలా చెప్పకూడదు. అంతకు మించి. I'll say in Tamil. ఒక్క సామి, రెండు సామి, మూడు సామి. You know that dialogue? అది okay. అప్పుడు okay. See, I just want, let me finish my thanks, okay? I want to say thank you to Gnanavel Garu for being such a wonderful producer. First day నుంచి I've never, I think ఒక్క రోజు వచ్చారు కదా సెట్కి. Otherwise he just gave full liberty to us. And ఇప్పుడు కూడా పిఆర్ చేయనప్పుడు లేకపోతే అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, మీ మూవీ ఎలాంటి, we have to take it to a world stage. This should not be just a South Indian film or a pan Indian film. ఒక వరల్డ్ స్టేజ్ కి తీయడానికి we need to do something. అలాంటి ఎప్పుడో you are always been so passionate about it. And talking about that, you should say that ఈ పిక్చర్లో ఏం స్పెషల్ నాకంటే, ఈ పిక్చర్లో ఉన్న వాళ్ళు అందరూ artist, cameraman or the director or the carpenter, junior artist, everybody, అందరూ ఈ పిక్చర్ గురించి అంత ఆనందంగా చెప్తారు. బయటకు వస్తున్నప్పుడు, అయ్యో పని చేయనప్పుడు కూడా ఆనందంగా చేస్తారు. ఎవరు కష్టపడి చేస్తాం అది వేరే విషయాలు. కానీ ఈ పిక్చర్ లో all of them got involved in it because that was the love for this movie. And నాకు తెలుసు మీడియా ఆర్ ఫ్యాన్స్, ప్రేక్షకులు అందరూ ఈ పిక్చర్ థియేటర్కి వచ్చిన తర్వాత I'm sure that will connect with you and resonate with you on some level. So thanks for that. In advance I'm saying thank you, Parvathy, for being that actress who I always thought I want to work with you. అది ఒక చిన్న, మేమిద్దరికి దగ్గర ఒక చిన్న వాళ్ళకు వాళ్ళే సేమ్ ఫీలింగ్ నాకు కూడా, because I always sense మన acting style or the way we approach character ఏమో ఒక సిమిలారిటీ ఉంది. And I so happy that ఈ పిక్చర్ లో మేము కలిసాము. Suppose it had been, let me say, some other picture, commercial film or I don't know, or a picture where the roles weren't compatible. దీంట్లో బాగా చేశారు. ఈ పిక్చర్ లో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఓన్లీ పర్ఫార్మెన్స్ ఫుల్ పిక్చర్ లో, and every scene is a performance oriented scene. అది లవ్ సీన్ లేకపోతే ఫైట్ సీన్ లేకపోతే ఎనీ సీన్ మీరు చూస్తే there will be a performance happening. కానీ ఇది పర్ఫార్మెన్స్ కోసం చూడొద్దు. ఈ పిక్చర్ లో ఈ story, whatever, it be so interesting, and we had a very beautiful relationship in the movie, which I think మీరు చూస్తే మీకు కూడా నచ్చింది. మాళవిక గురించి చెప్తే రంజిత్ గారు చెప్పారు, no heroine will do what she did. కానీ నాకు హీరోస్ కూడా, సమ్ హీరోస్ మే థింక్ అయ్యో ఏంటమ్మా అలాగే చేశారు. I think some of your fights were like, పాపం ఫస్ట్ డే మొదటి రోజు నుంచే ఫుల్ చెయ్యి అంత నొప్పి, because వాళ్ళకు అసలు స్టిక్ ఫైటింగ్ రాదు. ఫుల్ డే ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి కై ఇలా ఇలా అయింది, చెయ్యి ఇలా అయింది. తర్వాత వాళ్ళకి భయం, డైరెక్టర్కి భయం, నాకు భయం, ఎలాంటి అమ్మాయి ఇలా చేస్తుంది, because full movie's fighting for her కదా, గొడవ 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 చేస్తుంది ఫుల్ మూవీలో. సో మేము ఫుల్ కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఒక 3 మంత్స్ ఏమో ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి అంతా ప్రాక్టీస్ చేసి ఇప్పుడు now she's like martial arts expert అన్నారు. Hats off to you, Malavika. I think that's, మీకు అందరూ తెలుసు అందంగా ఉన్నారు, గ్లామర్ ఆర్ బ్యూటిఫుల్ అదన్నీ. I mean, once you see this movie, wow, what a performer. But more than the performance, I know she's performed well, but నాకు ఆ grit and gumption that you put into this, beautiful. I thought that was something Ranjit and I talk about all the time. Daniel, Mr. Daniel, stop looking at her like that. No, nothing. <laughs> Why are you kissing everybody, looking at all the girls? What's your problem? You don't come to India and do this, okay? We Indians are there, right? Okay, listen. ఎంత ప్రాబ్లం చేశారు 300 400 years back. ఒక్కరు మన దగ్గర చిక్కారు కదా.
Daniel, actually Daniel నా brother, and I think he's one of the sweetest, funniest, cutest, angriest co-star ever. ఎప్పుడు చూస్తే క్యారెక్టర్ ఎప్పుడూ చాలా కోపంగా ఉంటుంది. ఈయన కూడా షాట్ తర్వాత కూడా కోపంగానే ఉంటున్నాడు ఎప్పుడు, because ఆ మూడ్లో ఉంటున్నాడు. అండ్ షూటింగ్ తర్వాత చాలా కూల్గా హే మ్యాన్ రెమో అవుతారు. లైక్ హీస్ యాక్చువల్లీ అపరిచితుడు, షూటింగ్లో అపరిచితుడు and later Remo. And I enjoyed working every day with you, Dan, and like Parvati was saying regarding the other emotional scenes, even when we had these, when you had the fights, always knew you had my back. And నాకు డానియల్తో మంచి విషయాలు, I'm sorry speech కొంచెం లాంగ్ అవుతుంది సుమా, సారీ. ఏంటంటే డానియల్ అక్కడి నుంచి వచ్చి, లండన్ నుంచి ఇక్కడ వచ్చి, he struggled a lot to do this. కానీ ఆయనకు ఒక నీ పోయింది, సెకండ్ షెడ్యూల్ సెకండ్ నీ పోయింది, then back పోయింది, తర్వాత పిక్చర్ ఫినిష్ అయింది అండ్ ఆయనకి ఆపరేషన్, 3 ఆపరేషన్స్ రైట్, 4 ఏమో. సో ఆయన ఒక టైం ఫర్ ఆపరేషన్ అని వెళ్ళారు. సడన్గా రంజిత్ వచ్చి, లేదు జ్ఞానవేల్ గారు నేను కొంచెం క్లైమాక్స్ కొంచెం చేంజ్ చేయాలంటే ఆలోచించారు. కానీ ఇలా వచ్చారు షూటింగ్కి. తర్వాత సీన్స్ క్లైమాక్స్ ఫుల్ ఫైట్ కానీ చేశారు. పావం నేను చెప్పాను, డానీ వద్దు Danny, don't do this, why don't you take care. So it's okay, I'll take care. So ఆయన ఫైట్ మాస్టర్ దగ్గర చెప్తారు, see don't make me do this and he fall. అసలు ఆయనకు రాదు, ఆయన చెప్తున్నాడు ఇలా చేయకూడదు, ఓకే ఆయన చేసి చూపిస్తారు. Hey Daniel, you are awesome, Daniel. I always think of the climax and I think of that. That was great, man. తర్వాత మళ్ళీ వెళ్ళి ఒక ఆపరేషన్ చేశారు కదా, 2 ఆపరేషన్స్, ఆపరేషన్ డానియల్. సో మన యూనిట్లో all the women except these two are his girlfriends. That charming, very funny, very cute. Thank you, Danny. And thank you everybody. And I just want to go now. Bye. I love you all. Thank you for the response. We will meet you on August 15th. Okay? If I forgot anybody, and I'd like to thank all the cast and crew of Andriki Namaskaram. కృతజ్ఞతలు.